ఇంద్ర ఇంద్ర సేనారెడ్డి అంటుంటేనే ఒళ్ళు గబులు పోస్తు హోమాలు ఎక్క అది పవర్ ఆఫ్ ఇంద్ర అలాంటి పవర్ఫుల్ సినిమా పెద్ద సక్సెస్ సాధించిన సినిమా ఇంద్ర అంతటి ప్రజాదరణ పొందటానికి ప్రధానమైన కారణం ఆ చిత్ర కథ అలాగే ఆ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంతో కష్టపడి మరెంతో శ్రద్ధాశక్తులతో పనిచేశారు ముఖ్యంగా మనసు పెట్టి ప్రాణం పోశారు కాబట్టి ఇప్పటికీ ఇంద్ర గురించి ఇంద్ర అందించిన ఘన విజయం గురించి ఆ చిత్రంలోని ఫ్రేమ్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం ఏ సీన్ నుంచి మనం చూడటం మొదలుపెట్టిన సరే చివరి వరకు చూడదే అక్కడి నుంచి మన కథ అలా ఉంటుంది ఆ కథలోని పట్టు బిగు నా చిత్రాల్లో అత్యంత సాంకేతిక విలువలు ఉన్న ఉత్తమ కమర్షియల్ చిత్రం ఇంద్ర అందులో ఎలాంటి డౌట్ లేదు కథ స్క్రీన్ ప్లే డైలాగులు ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ అలాగే ఎమోషనల్ సీన్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ ఫైట్స్ అండ్ వాట్ నాట్ ఎవ్రీథింగ్ అండ్ అన్ని పీక్స్లో ఉంటాయి ఒక మాటలో చెప్పాలంటే కమర్షియల్ చిత్రానికి పెర్ఫెక్ట్ నిర్వచనం ఇంద్ర నిర్మాణ విలువలకు ఎంతో పేరు వచ్చిందంటే దానికి ప్రధానమైన కారణం వైజయంతి మూవీస్ ఆ సంస్థ అధినేత నా అభిమాన నిర్మాత అశ్విని దత్ గారు ఆయనతో పాటు కథను అందించిన చిన్ని కృష్ణ డైలాగులు రాసిన పొరుచూరు సోదరులు అద్భుతమైన మ్యూజిక్ అందించిన సురబ్రహ్మ శర్మ అలాగే డిపిఒ విఎస్ఆర్ స్వామి గారు ఎడిటర్ జంటి గారు డాన్స్ అండ్ ఫైట్ మాస్టర్స్ నటీనటుల నటన లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అందరిని మించి మా మంచి బాలుడు గోపాలుడు డైరెక్టర్ బి గోపాల్ అత్యద్భుతంగా చెక్కి తెరకెక్కించి ఇంత పెద్ద హిట్ అవటానికి కారణమయ్యాడు వారందరికీ నా ధన్యవాదాలు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ అవ్వటం నాకు ఎంతో సంతోషంగా ఉంది జూలై ఇరవై నాలుగు రెండు వేల రెండు నాడు ఎలాంటి భావోద్వేగానికి నేను లోనయ్యానో సరిగ్గా ఇప్పుడు అలాగే అలైహిల్లోనవుతాను వాస్తవం ఈ నూతన జనరేషన్కి ఈ సినిమాను పెద్ద మీద చూపించాలన్న ఆలోచన వచ్చి నా పుట్టినరోజు నాడు గిఫ్ట్గా అందిస్తున్న ఆ స్వప్న దత్తుకి అలాగే తన సోదరి ప్రియాంక దత్తుకి నేను ప్రత్యేకించి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను చూడబోయే మీకు కూడా పూర్తి ఎంటర్టైన్మెంట్ గ్యారెంటీ అని చెబుతూ సెలవు తీసుకుంటారు ప్లీజ్ ఎంజాయ్ జై హింద్